నా పేరు అశోక్. ఈరోజు మనము గజ్వేల్ నియోజకవర్గంలోని వర్గల్ మండలం టీఎస్ఐఐసికి పన్నెండు వందల అరవై ఎకరాలు గవర్నమెంట్ తీసుకుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పన్నెండు వందల అరవై ఎనిమిది ఎకరాల భూమికి సంబంధించిన రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఒక్కొక్కరికి ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, రెండు ఎకరాలు చిన్న చిన్న రైతులను <clears throat> చిన్న చిన్న రైతులను మోసం చేసి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి ఎకరానికి పది లక్షలు మాత్రమే ఇచ్చి వాళ్ళనైతే నిర్వాసితులను చేశారు. దీనికి ముఖ్య కారణం ఇప్పుడు మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి. ఈ వెంకట్రామిరెడ్డి చేసిన అరాచకాలు, అక్రమాలు ఒక ఒక వ్యక్తులను, ఒక కుటుంబాలను నాశనం చేసే తత్వం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని కుటుంబాలకి మీరు బ్రతకండి, జీవనోపాధి కోసం ఈ భూములు ఇస్తే, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఈ గద్దెలాగా ఈ భూములను అయితే ఎత్తుకొని పోయింది. ఇవన్నీ ఈ కంపెనీలకు దారాదత్తం చేసింది. ఈ కంపెనీలకు పది లక్షలకు ఎకరా చొప్పున రైతుల దగ్గర తీసుకొని కోటి రూపాయలకు ఎకరా చొప్పున ఈ కంపెనీలకు కట్టబెట్టింది. ఈ కంపెనీల వల్ల ఉద్యోగాలు ఎవరికి వస్తాయో ఏమో కానీ ఈ రోజైతే రైతులైతే నిర్వాసితులుగా మారారు. ఇంతకుముందు ఇదే భూమిలో వైరల్ అయిన వీడియో, ఒక యంగ్ మ్యాన్ ఇక్కడ ఈ మా భూమిలో మా భూమి పోతుంది అన్యాయంగా ఇదే వెంకట్రామిరెడ్డి గుంజుకుంటుండు అని చెప్పని వీడియో వైరల్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన కేసీఆర్ ప్రభుత్వం. ఇది కొన్నేళ్ళ తాత ముత్తాతల నుంచి జా దున్నుకొని బతుకునే బతుకులు మావి. ఇవాళ కార్పొరేట్ గురించి మొత్తం అమ్ముకుంటారు. పది లక్షలు రైతుకు ఆసాంకి పది లక్షలు ఇస్తున్నా కేసీఆర్ ప్రభుత్వం ఇవాళ ఎనభై లక్షలకు ఒక ఎకరం అమ్ముకుంటుంది. ఇవాళ భూములు పంట పండించే కూరగాయల గురించి మొదలు పెడితే ఇవాళ పంట పండించే భూములు మొత్తం కేసీఆర్ బినామీ పడుతూ కొన్ని మొత్తం కొన్ని కొన్ని పోయినాయి. ఇవాళ ఈ మా భూములు మావే అని చెప్పేసి కొట్లాడికి వస్తే అగత్యం చేస్తున్నారు. ఇదేనా కేసీఆర్ ప్రభుత్వం? చూడండి, మంచి పంట పండించే భూములు మొత్తం పంట పండించే భూములు మొత్తం కార్పొరేట్ రిచార్జ్కి వచ్చే మొదలైనవి మొత్తం. ఈ ఈ న్యూస్ వర్గల్ గ్రామం, వర్గల్ గ్రామం గజ్వేల్ తాలూకా, వర్గల్ గ్రామం, వర్గల్ మండల్, జిల్లా సిద్దిపేట. ఈ యొక్క గ్రామంలో దాదాపుగా పదమూడు వందల ఎకరాల భూములు పదమూడు వందల ఎకరాల భూములు కేసీఆర్కి దత్తతంగా సంతకాలు పెట్టించుకొని ఆసామి భూమి ఆసామి ఉన్నా లేకున్నా సంతకాలు పెట్టించుకొని కార్పొరేట్కి అమ్మడం జరిగింది. ఇవాళ ఈ భూములు తాత ముత్తాతల నుంచి మేము మా తాత ముత్తాతలు మా అయ్యలు అందరం పండించుకొని బతుకుతున్న భూములు మాదిగలే ఒక్కడే ఈ ఒక్క కుటుంబం కాదు ఫ్రెండ్స్. దాదాపు పదమూడు వందల కుటుంబాలు కుటుంబాలకు ఈ కార్పొరేట్ కి చాలా లొంగిపోయారు మొత్తం. ఈ ఒక్క నా ఒక్క రైతు విషయం కాదు ఫ్రెండ్స్, పదమూడు వందల కుటుంబాల రైతులకు ఒక బాధ బాధ. ప్లీజ్ రిక్వెస్ట్, ఇది మన రేవంత్ అన్న కానీ మన సీఎం లుచ్చా సీఎం కేసీఆర్ చెందే వరకు ఫార్వర్డ్ చేయండి ప్లీజ్. ఇది ఒక రైతు ఒక ఆవేదన, ప్లీజ్. వేతనం ఇవ్వమని మేము కొట్లాడితే మమ్మల్ని జైళ్ళల్లో ఉందో తరగతుల్లో కన్నా కుటుంబాన్ని కూడా మొత్తం లెక్క చేయకుండా ఎంతో అగత్యాలు చేసిన ప్రభుత్వం మనది. గుర్తుపెట్టుకో ఫ్రెండ్స్, ఇవాళ వర్గల్ మండలంలో కాదు, ఇక నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్ లో కూడా ఒకవేళ కేసీఆర్ ని మాత్రం ఓటేసి గెలిపిస్తే నీ ఉన్న ఒక ఇల్లుకు కిరాయి నువ్వు కట్టుకోవాలి. కిరాయి నువ్వు ఉన్న నీ ఇల్లు నీ తాత నీ అయ్య ఇంకెవరైనా సంపాదించని ఆ ఇల్లుకు నువ్వు కిరాయి కట్టుకోవాల్సిన పరిస్థితి మనది వస్తుంది. నేను ఇవాళ ఇలాంటి బంగారం అసలు భూమి ఫ్రెండ్స్, బంగారం అసలు భూమి ఫ్రెండ్స్, బంగారం అసలు భూమి, పంటలు, కూరగాయలు, కూరగాయలు వర్గల్ మండలంలో కూరగాయలు రామాయపల్లి గడ్డ అంటే వంటిమాడు మార్కెట్ లో పెద్ద ఎత్తున పోస్తుంటుంది కూరగాయల మార్కెట్ అంటే. అలాంటి ఇలాంటి భూమిని తీసుకోపోయి కార్పొరేట్ అమ్మేస్తే మనలాంటి పరిస్థితి, మనలాంటి రైతు పరిస్థితి ఏం కావాలి, ఏం కావాలి? ఇది నిలదీసే పరిస్థితి మన యూత్, యూత్, యూత్ ముందుకు రావాలి. నీకే చెప్పేదే యూత్, యూత్ ముందుకు కావాలి, యూత్ ముందుకు రావాలి. ఇలాంటి పంట పండించేది రైతులు ఒక కార్పొరేట్ కింద పనిచేయాలంటే మనసు రాదు ఫ్రెండ్స్, మనసు రాదు. నీ డాడీకైనా మా అయ్యకైనా ఎవరికి మనసు రాదు ఫ్రెండ్స్. ఒక కార్పెట్ కింద పని చేయాలంటే కాదు. భూమి మీద బతికినోడు భూమి మీద సస్తాడు. గుర్తు అది చూడు, అది చూపి ఎలా నడుస్తున్నాయో చూడండి.
ఇలాంటి పదమూడు వందల ఎకరాలు మంచి వ్యవసాయం యొక్క భూమి ఇదే చంద్రబాబు హయాంలో, ఇదే రాజశేఖర హయాంలో మంచి బంజర భూములు చూపించింది. కానీ ఇలాంటి పంట భూములు చూపించలే, ఏనాడు చూపించలే. ఇలాంటి చంద్రశేఖర్ రావు, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు, ఎన్నో అవినీతికరాలు చాలా అవుతున్నాయి, చాలా అంటే చాలా అవుతున్నాయి. ఇలాంటి భూముల కడుపు ఆవేదన ఎవరు తరించుకోలేరు, ఎవరు తరించుకోలేరు. ఇలాంటి ప్రభుత్వం ఉన్నంత కాలం నీ ఇంటికి నువ్వు పన్ను కట్టాల్సిందే, శిస్తు కట్టాల్సిందే, ఈ దురాజ్యం చేయాల్సిందే.
అతనితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
సో నువ్వు మీరు అప్పుడు మీ వీడియో వైరల్ అయింది. మీ పేరు?
స్వామి అన్న, వర్గలన్న.
ఏ ఊరు? వర్గల్. వర్గల్ స్వామి. మీది ఎన్ని ఎకరాలు పోయింది?
ఏడున్నర ఎకరాలు అన్న మొత్తం ఏడున్నర ఎకరాలు.
ఏడున్నర ఎకరాలు. సో మీకు ఎప్పుడైనా మీ భూములు తీసుకుంటామని ముందు ఏదైనా ఇంటిమేషన్ చేశారా?
లేదన్న, మా భూములు తీసుకుంటామని చెప్పేసి ఇంటిమేషన్ ఏమి ఇవ్వలేదు, మాకు చెప్పలేదు. గ్రామ సభ మీటింగ్ కానీ ఏది కానీ మీటింగ్ కానీ పెట్టలేదు. వాళ్ళే ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళే డిసైడ్ చేసుకున్నారు. ఊళ్ళే చోటమోట రాజకీయాలు వాళ్ళు చూ ఉన్నారు రాజకీయ నాయకులు, వాళ్ళు చూపించడం జరిగింది. ఇవి పాడుబడ్డ భూములు అని చెప్పి చూపించడం జరిగింది. దానిపైన సర్వే చేసుకురు వాళ్ళే. రైతులతో ఎలాంటి ముందుకు రాలేదు, మీకు ఇంత ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి రాలేదు. మేము అడగనికి పోతే అది అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. ఎందుకన్నా మా పంటలు పండించే భూమిని ఎందుకు తీసుకుంటారన్న అని చెప్పనికి పోతే మా మీద అఘాయిత్యంగా కేసులు పెట్టి తీసుకుపోవడం జరిగింది. చెప్పలేదు. ఎకరాకు పది లక్షలు ఇచ్చి వాడు బయట అమ్ముకున్న టీఎస్ఎస్కి.
ఎకరాకు పది లక్షలు ఇచ్చారు కదా, ఎకరాకు పది లక్షలు ఇచ్చి ఈ భూములు కంపెనీలకు కోటి రూపాయలకు ఆల్మోస్ట్ తొంభై తొంభై లక్షల నుంచి ఒక కోటి రూపాయల వరకు కంపెనీలకు అమ్ముకున్నారు. ఈ కంపెనీలకు కంపెనీల నుంచి వచ్చిన ఆ డబ్బు ఏదైతే ఉందో మీ గ్రామ పంచాయతీకి ఏమైనా జమ చేశారా?
లేదన్న, ఎలాంటి ఒక్క రూపాయి కూడా అని రాలేదు. ఇది లాక్కోవడమే అక్రమంగా లాక్కున్నారు. ఇదే వెంకట్రామిరెడ్డి కలెక్టర్గా ఉన్నప్పుడు రైతులకు ఎలాంటి న్యాయం చేయలేదు. ఇప్పుడు ఎంపీగా నిలబడి ముందుకొచ్చి నేను వంద కోట్లతోని నేను నా మెదక్ పట్టణాన్ని మొత్తం అభివృద్ధి చేస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా. ఫస్ట్ మా భూ నిర్వాసితులకు న్యాయం చేసిన తర్వాత మెదక్ని మొత్తం న్యాయం చేయమని చెప్పండి.
ఓకే.
అది మీ ద్వారా నేను కోరుకునేది అది.
ఇప్పుడు మీ ఏడున్నర ఎకరాలు తీసేసుకున్నది గవర్నమెంట్. మీ జీవనాధారం మొత్తం ఈ భూమి మీదనే.
అవును, మా తాత ముత్తాతల నుంచి వచ్చిన భూమి.
ఇంకేదా?
ఇంతకుముందు గత ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో మాకు గెట్లు చూపించి దున్నుకోండి, మీది ఇంతవరకు మీ జీవనోపాధి ఇదని చెప్పేసి తీసుకొచ్చి అప్పటి నుంచి ఉన్న భూమిని అక్రమంగా మధ్యలో బీఆర్ఎస్ నాయకులు అక్రమంగా తీసుకోవడం జరిగింది. తాత ముత్తాతల నుంచి వచ్చిన భూమి మా నాన్న వాళ్ళు ఇల్లనే పంట పండించారు, మా తాత వాళ్ళు ఇల్లనే పంట పండించారు. మేము కూడా మేము మాకు ఎక్కడ గతి లేకపోతే ఇదే భూమి మీద బతికే మా బ్రతుకు బతుకు తెరువుకు మా మా పొట్ట మీద మన్ను కొట్టిరన్న.
బ్రతుకుతున్నారు.
ఒకటి కుల్లా కుల్లా చెప్పాలంటే మా పొట్ట మీద మన్ను కొట్టిరన్న.
ఓకే. ఈ కుటుంబానికి ఏడున్నర ఎకరాలు తీసేసుకొని జస్ట్ ఆ ఎకరానికి పది లక్షల చొప్పున మాత్రమే ఇచ్చారు. అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ బ్రతకడానికి ఇస్తే ఈ గవర్నమెంట్ రైతుల దగ్గర నుంచి భూములు గుంజుకొని ఒకవేళ నాకు పరిహారం సరిపోలేదు అని చెప్పని అంటే కేసులు సైతం కూడా చేశారు. ఈ వెంకట్రామిరెడ్డి మెదక్ ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డాడు. ఆయన ఏమంటున్నాడంటే మెదక్ను అభివృద్ధి పథంలో తీసుకొస్తా, ఒక వంద కోట్లు మెదక్కి కేటాయిస్తున్నా అని అంటున్నాడు. సో మెదక్లోనే ఈ గజ్వెల్ ఉంది, గజ్వెల్లోనే వర్గల్ ఉంది, వర్గల్కు సంబంధించిన మీరు రైతులు ఉన్నారు. సో మీకు అప్పుడు చేయని న్యాయం ఇప్పుడు చేస్తాడా?
ఎట్లా చేస్తాడన్న? ఇంతకుముందు కలెక్టర్గా ఉన్నప్పుడు రైతులకు న్యాయం చేయనోడు ఇప్పుడు ఎంపీగా నిలబడి మనకు రై రైతులకు న్యాయం చేస్తానన్నాడు ఎట్లా నమ్ముతారన్న? మేము అనుకున్నాం మా కడుపులు కొట్టినోడు మేము పగ తీర్చుకోలేమో అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ దేవుడు వాడిని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టి మాకు పగ తీర్చుకోవడానికి మాకు అవకాశం ఇచ్చిండు ఆ దేవుడు.
ఓకే,
కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు మేము వెంకటరామరెడ్డికి డిపాజిట్లు కూడా రానియం. ఒకటి వర్గల్ వర్గల్ మండలం కాదు, మా మెదక్లో ఉన్న ప్రజలంతా ఆలోచించి ఒకవేళ బీఆర్ఎస్ కనుక మళ్ళీ వానికి వాడు మాత్రం మా వెంకటరామిరెడ్డి గెలిస్తే మాత్రం మన మెదక్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ అందరూ అన్యాయం అయిపోతారు. కుక్క కాటుకు చెక్కు చెప్పు దెబ్బ లెక్కల వాడికి మాత్రం మేము గుణపాఠం చెప్పుతాం, డిపాజిట్లు కూడా రానియకుండా మేము చేయగలుగుతామని చెప్పేసి నేను మీ ముఖంగా నేను అడుగు నేను మనవి చేసుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆయన కలెక్టర్, ఓకేనా? ఆయన కలెక్టర్గా ఏదైనా చేయొచ్చు. ఆయన ప్రభుత్వం ఉంది, ఆయన ప్రభుత్వం ఉండి ఆయన కలెక్టర్గా ఉండి ఆయనకు అధికారం ఉన్నప్పుడే ఈ నిర్వాసితులకు చేయలేని వాడు ఫ్యూచర్లో ఏ ఎలా చేస్తాడు?
చేయలేడన్న, ఫ్యూచర్లో చేయలేడు, ఎప్పుడు కూడా చేయలేడు. ఇంత ముందుకు మీరు అన్నట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం స్టేట్లో ఉన్నప్పుడు కూడా కలెక్టర్గా ఆయన పనిచేసినప్పుడు కూడా ఏ రైతుకు ఏ న్యాయం చేయలేదు, అన్యాయం తప్పించి ఏ రైతుకు న్యాయం కూడా చేయలేదు. వాడు ఈ భూముల మీద వంద కోట్లు వందల కోట్లు తిన్నాడు వాడు. తిని ఇప్పుడు ఎంపీగా మళ్ళీ ఇప్పుడు వాడు ఎంపీగా గెలిచి మళ్ళీ ఇంకా ఇంకేమైనా కావాలని చెప్పేసి ఇంకా వాడు కొట్లాడుతున్నాడు. కానీ వాడిని మాత్రం మేము డిపాజిట్లు కూడా రానియకుండా మేము చేస్తామన్న.
అయితే ఇప్పుడు మీ ఏడున్నర ఎకరాల మీ ఏడున్నర ఎకరాల భూమి పోయింది కదా, మీ జీవనాధారం అదే కదా. మీకు ఒక ఏదైనా హామీ ఇచ్చారా, ఏదైనా ప్లాట్ ఇస్తాను కానీ ఇంకేదైనా ఇస్తానని?
ఒకటన్నా ఏడున్నర ఎకరాలు గుంజుకున్నారు.
ఓకే,
మా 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 అయ్య వాళ్ళు ఇద్దరు ఇద్దరు, మా బాబాయ్ మా నాన్న. మా నాన్నకు మేము ముగ్గురం కొడుకులం. మా ముగ్గురం కొడుకులకు కూడా మాకు ఇదే జీవనాధారం. వచ్చిన ఎకరా ఎకరా అయినా సరే ఇదే దున్నుకొని బతకగలిగే శక్తి మాలో ఉండే మేము అదే మా జీవనాధారం లెక్కల మేము చూసుకున్నాం, అది చేసినాం. ఇప్పుడు కూడా మేము చేస్తున్నాం. మా ముగ్గురికి రెండు వందల యాభై గజాలు ఫ్లాట్ ఇస్తే మా ముగ్గురం మళ్ళీ కొట్టుకోవాలన్నా మేము. మా అయ్యకు మేము ముగ్గురం, మా ఏడున్నర ఎకరాలు పోయింది. మరి మేము కూడా మేజర్లమే, మాకు కూడా ఓటు హక్కు ఉంది. మాకు కూడా తల ఏదో ప్రైవేట్ ప్రైవేట్ సంస్థలు ఈ ఈ పడుతున్నాయి అన్న, ఈ కంపెనీలు పడుతున్నాయి. మాలాంటి చదువుకున్న వాళ్ళకు ఎలాంటి ఉపయోగం లేదన్న. ఈ ఫుడ్ ప్రాక్టీస్ మాకు మాకేం సంబంధం అన్న, అమాల్ పని చేయనిక ఈ కంపెనీలు మాకు. మా మేము మా అయ్యకు మేము ముగ్గురం కొడుకులము. మాకు రెండు వందల యాభై గజాలు ఇచ్చిండు. దాంట్లో మేము మేము కొట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మాకు మేము అడిగినాం, అయ్యా మాకు రెండు వందల యాభై గజాలు సరిపోదు, మా ఏడున్నర ఎకరాలు పోయింది, మాకు మనిషికో తల, మేము ముగ్గురం ఉన్న అన్నదమ్ములం, మా మనిషికొని రెండు వందల యాభై గజాలు లెక్కలు వేయండి, మా మొత్తం ఉన్న భూమి మొత్తం పోయింది, మేము ఏదన్నా పెట్టుకొని వ్యాపారమో లేకపోతే ఇల్లు కట్టుకొని జీవనాధారం ఏదో ఒకటి కూలి పనికి పోయి ఉంటామని చెప్పి చెప్పినాం. వాళ్ళు చేస్తాం, మీకు ఈ రెండు వందల యాభై గజాలు ఇచ్చిన దాంట్లో వంద వంద గజాలు చేసి ఇస్తాం అని మాట్లాడారు ఉన్న ఉన్న ఊర్లో ఉన్న లీడర్లు.
సో ఈ విధంగా ఒక కుటుంబం నుంచి వర్గల్ మండ వర్గల్లో ఒక కుటుంబం నుంచి ఏడున్నర ఎకరాలు అక్షరాల తీసుకుండు. ఓకేనా? ఆ ఏడున్నర ఎకరాలు తీసుకున్న ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రి వాళ్ళిద్దరే ఉంటారా? రెండు వందల యాభై గజాలు ఎవరికి సరిపోతుంది? వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, రేపటి రోజున వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు. సో వాళ్ళందరికీ ఒక్కొక్క ప్లాట్ ఇస్తే ఇప్పుడు ఏడున్నర ఎకరాలకు వీళ్ళు కోర్టుకు వెళ్ళి మాకు ఏడున్నర ఎకరాలు నా దగ్గర భూమి తీసుకున్నావు కదా, నాకు వేరే చోట భూమి అని అడగట్లేదు కదా. న్యాయంగా ఏడున్నర ఎకరాలకి మాకు రెండు వందల యాభై గజాల చొప్పున ప్లాట్ ఇవ్వండి అని న్యాయంగా అడుగుతున్నారు. ఈ న్యాయంగా అడిగిన వాళ్ళని కూడా వెంకట్రామిరెడ్డి మెదక్ పార్లమెంటు మొత్తము మూడు మూడు జిల్లాలకి ఏ ఏ విధంగా న్యాయం చేస్తామని అనుకుంటున్నావు? ఏ విధంగా న్యాయం చేస్తావు? సో వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళ ఉసురు అయితే ఖచ్చితంగా నీకు ముడుతుంది, వీళ్ళ ఉసురు ఖచ్చితంగా నీకు ముడుతుంది. సిద్దిపేట జిల్లాలో తీసుకున్నంత ఈ భూములు ఏ జిల్లాలో కూడా తీసుకోలే. నువ్వు కలెక్టర్ అయిందే మా భూములు గుంజుకోవడానికి. ఆ రోజు నిన్ను కలెక్టర్ చేసుకున్నదే ఏ కేసీఆర్ మా భూములు గుంజుకోవడానికి, మమ్మల్ని అన్యాయం చేయడానికి. పన్నెండు వందల అరవై ఎనిమిది ఎకరాల పైన ఎన్ని వందల కోట్లు సంపాదించుంటావు? వంద కోట్లు ఏదో ముష్టి పడేస్తా అని చెప్పన్నాడు. దీనిపైన చాలా వందల కోట్లు సంపాదించిన వెంకట్రామిరెడ్డి గారు మీరు. మిమ్మల్ని వెంకట్రామిరెడ్డి గారు అనడానికి కూడా సిగ్గుగా ఉంది. చదువుకున్న చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు భూమి కోల్పోతే నీదివ్వు, అరే తెల్లాపూర్లో ఉంది కదా, నీ నీదివ్వు గవర్నమెంట్కి ఈరోజు నీదివ్వు, నీకు తెలుస్తుంది మా బాధ, మా నిర్వాసితుల బాధ మీకు తెలుస్తుంది వెంకట్రామిరెడ్డి గారు. ప్రజలు ఈ వీడియో చూసి మీకు మీరే రియలైజ్ అవ్వాలి. రేపటి రోజున ఆయన అధికారంలో ఉన్న రోజే ఇన్ని భూములు గుంజుకొని కేసీఆర్కు ఏదో కేసీఆర్ కుటుంబానికి మాత్రమే న్యాయం చేయగలిగాడు. కానీ ఇన్ని వందల కుటుంబాల ఉసురు తీసి ఒక కుటుంబానికి న్యాయం చేయగలిగిన వాడు అందరికీ న్యాయం ఫ్యూచర్లో చేయలేడు, ఖచ్చితంగా చేయలేడు. ఒకవేళ మెద మెదక్ పార్లమెంట్లో ఇంతకుముందు కొంతమంది అంటున్నారు టీఆర్ఎస్కి అప్పుడు కేసీఆర్కు ఓట్లు వేశారు కదా, ఇప్పుడు కూడా ఖచ్చితంగా నిర్వాసితులు కానీ ప్రతి ఒక్కరూ ఈ కేసీఆర్కు ఓటు వేస్తా అని చెప్ప ఓటు వేస్తారు అని అంటున్నారు. కానీ కేసీఆర్ వేరు, వెంకట్రామరెడ్డి వేరు, ఓకేనా? ఈ వెంకట్రామరెడ్డికి ఎట్లా బుద్ధి చెప్తారు
వెంకట్రామిరెడ్డికి బుద్ధి చెప్పాలంటే ఒకటే, యువత ఆలోచించాలి. ఒకటి, అమ్మ అవ్వలు అందరూ మీరు కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వంలో మాలాంటి రైతులకి మీలాంటి రైతులకి ఎంతో అన్యాయం జరిగింది. ఇదే వెంకట్రామిరెడ్డి కలెక్టర్గా ఉన్న పనిచేసిన విధానం బట్టి ఈసారి కనుక ఎంపీగా గెలిస్తే మాత్రం మనం రోడ్ల మీదకి చిప్ప పట్టుకొని రావాల్సిందే మనది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వీనికి బుద్ధి చెప్పాలంటే, వెంకట్రామిరెడ్డి గారికి బుద్ధి చెప్పాలంటే మనం వాడి వాళ్లకు డిపాజిట్లు కూడా దొరకనివ్వద్దు. కనుక మీరే యువత ఆలోచించి రియలైజ్ అయ్యి మీరే ఓట్ ఓట్లోకి వెళ్ళిన తర్వాత, ఓట్ బ్యాలెట్లోకి వెళ్ళిన తర్వాత మీ ఆలోచన మీకు కరెక్ట్గా ఉండి మీరు మీరు అనుకున్న పార్టీకి ఓటు వేయగలరని నేనైతే ఈ విధంగా చేయలు కలు కోరుతున్నాను యువతకు.
యువతకు? స్వామి స్వామి ఏం చెప్తుండంటే యువతకు కానీ ప్రజలకు కానీ నిర్వాసితులకు కానీ మెదక్ పార్లమెంటు ప్రజలకు ఏం చెప్తుండంటే ఎవరు కూడా వెంకట్రామరెడ్డికి ఓటు వేయొద్దు. ఒకవేళ ఓటు వేస్తే మేము నిర్వాసితులు అయ్యాము కదా, ఫ్యూచర్లో కూడా మీరందరూ కూడా నిర్వాసితులు ఖచ్చితంగా అవుతాడు అవుతారు. ఈ నేను విద్యావంతుణ్ణి, విద్యార్థులకు ఏదో చేస్తా అని చెప్పని ప్రగల్భాలు పలికే వెంకట్రామరెడ్డి ఆయన చెప్పింది ఏది చేయడు, ఆయన పేరే మోసగాడు. ఈ మోసం చేసే వెంకట్రామరెడ్డి ఖచ్చితంగా నిన్ను ఓడగొట్టే ప్రయత్నం అయితే ప్రజలు చేస్తున్నారు. మీరు ఎన్ని వందల కోట్లు తీసుకొచ్చి పెట్టినా మీ ఇంట్లో సొమ్మేం కాదు, నువ్వు కష్టపడ్డ సొమ్మేం కాదు, మా సొమ్ము మాకే పెడుతున్నారు. సో నిన్ను ఓడగొట్టే ప్రయత్నం అయితే ప్రతి ఒక్కరు చేస్తున్నారు. Thank you.